Hi hello welcome to G R T V. Chennur నియోజకవర్గం మందమర్రి మున్సిపాలిటీ కాత్యాన్ పల్లిలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎల్పీ ఉపనేత HARISH RAO ఆగ్రహం. సభను చూస్తే ఎన్నికల సభలా లేదు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత నిర్వహించే విజయోత్సవ సభలాగా ఉంది. కానీ రేవంత్ రెడ్డి కట్టలు పంచుతున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణ భవిష్యత్ సింగరేణి భవిష్యత్. గతంలో ఏ ప్రభుత్వం కూడా సింగరేణిలో వేలు పెట్టలేదు. కోల్ ఇండియాకు ఆదర్శంగా సింగరేణి ఉండేది. దేశం మెచ్చుకుంది, ప్రపంచం మెచ్చుకుంది. సిరుల గని సింగరేణి స్కామ్లకు నిలయంగా మార్చిండు రేవంత్ రెడ్డి అని ఆగ్రహం వ్యక్తం చేశారు HARISH RAO. బ్యాంకుల్లో అప్పు తెస్తే గాని జీతాలు ఇవ్వని పరిస్థితి. సైట్ విజిట్ పద్ధతి తెచ్చి ఓబీ కాంట్రాక్టుల్లో వేల కోట్ల స్కామ్ చేశారు. అనుమాయకులకు టెండర్లు ఇచ్చి కమిషన్లు పంచుకున్నారు. సైట్ విజిట్ వచ్చాక మొదటి టెండర్ రేవంత్ బామ్మర్ది సృజన్ రెడ్డికి టెండర్ దక్కింది. మొత్తం ఆరు వేల కోట్ల టెండర్ దక్కించుకున్నారు, స్కామ్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో అయిన టెండర్లను రద్దు చేసి ప్లస్ ట్వంటీ శాతంకు టెండర్లు ఇచ్చారు. తప్పు చెయ్యకుంటే ఎందుకు విచారణ జరపరు? ఎందుకు సిట్టింగ్ జడ్జ్ విచారణ జరపరు? ఎందుకు సిబిఐ విచారణ జరపరు అని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే HARISH RAO.
ఇవాళ నిజామాబాద్లో మాట్లాడుతూ ఏమంటాడు? దాశరథి పుట్టిన నేల ఈ నిజామాబాద్ గడ్డ అంటాడు. దాశరథి ఏడ పుట్టిండో కూడా తెలియదు నాకు. ఇవాళ దాశరథి గారు పుట్టింది చిన్నగూడూరు గ్రామము, మహబూబాబాద్ జిల్లా, పాత వరంగల్ జిల్లాలో పుడితే ఆయన నిజామాబాద్లో పుట్టిండు అంటాడు. ఏమైనా తెలుసా నీకు? ఈ దేవాదులో ఏ బేసిన్లు ఉంది అంటాడు, నల్లమల ఎక్కడుంది అంటాడు. తెలంగాణ ఎల్లలు తెలియదు, తెలంగాణ భాష తెలియదు, తెలంగాణ ఉద్యమం తెలియదు, తెలంగాణ సోయి లేని మనిషి. ఇవాళ ఇటువంటి మనిషి ఇవాళ మనందరినీ కూడా మోసం చేస్తా ఉన్నాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.